హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి చాలామంది telangana లో చాలా రకాల ప్రశ్నలు అయితే అడుగుతూ ఉన్నారనమాట. సో ఈరోజు వీడియోలో ఎవరైతే ఎల్ టూ లిస్ట్లో ఉన్నారో అటువంటి వాళ్ళకి సంబంధించి కానీ, లేదంటే ఎవరైతే ఎల్ వన్ లిస్ట్లో ఉన్నారో అటువంటి వారికి సంబంధించి కానీ, ఇంకా వారితో పాటు మిగతా కేటగిరీలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారికి సంబంధించి కూడా కొన్ని ప్రశ్నలకు సమాధానాలు అయితే చెప్పబోతూ ఉన్నాము. సో ఎవరైతే మనకు ఎల్ టూ లిస్ట్లో ఉన్నారో అటువంటి వాళ్ళకి సంబంధించి ముఖ్యంగా చాలా రకాల ప్రశ్నలు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. సో ఎవరైతే ఎల్ టూ లిస్ట్లో ఉన్నారో అటువంటి వారు తప్పకుండా వీడియోని ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, వీడియో లెంత్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. కాకపోతే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి మీ మనసులో ఉన్న ప్రశ్నకు సమాధానం కావాలంటే తప్పకుండా వీడియోని ఎండ్ వరకు చూడాల్సింది. సో ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా నేరుగా వీడియోలోకైతే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి మొదటి ప్రశ్న వచ్చేసి, సో చాలా మంది అయితే అడుగుతూ ఉన్నారనమాట ఈ ప్రశ్నని. సో మాకు రేషన్ కార్డు అనేది లేదు, కానీ మా పేరు అనేది ఎల్ టూ లిస్ట్లో వచ్చింది, మాకు డబుల్ బెడ్ ఇల్లు లేదా ఇందిరమ్మ ఇల్లు వస్తుందా రాదా అని చెప్పేసి ప్రతిరోజు కూడా చాలా మంది నాకు కామెంట్స్ అయితే పెడుతూ ఉన్నారు. ఫ్రెండ్స్, మీ పేరు అనేది లిస్ట్లో ఉన్నట్టయితే మీకు రేషన్ కార్డు లేకపోయినా సరే తప్పకుండా మీకు ఇందిరమ్మ ఇల్లు అయితే వస్తుంది. చాలా మందికి telangana లో రేషన్ కార్డులు లేవన్నమాట. రేషన్ కార్డు లేకపోతే ఇందిరమ్మ ఇల్లు రాదు అనుకోవడం ఒక పెద్ద పొరపాటే. ఎందుకంటే telangana లో రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు కొత్త రేషన్ కార్డులు ఎవరికి కూడా ఇవ్వలేదన్నమాట. సో ఎవరికైతే రేషన్ కార్డు లేకుండా లిస్టులో పేరు అనేది ఉందో అటువంటి వారికి తప్పకుండా ఇందిరమ్మ ఇల్లు లేదా డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. సో అటువంటి వాళ్ళందరికీ కూడా తప్పకుండా ఇందిరమ్మ ఇల్లు అయితే వచ్చి తీరుతుంది. ఇకపోతే నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, telangana లో మేము డబుల్ బెడ్రూమ్ ఇల్లుకు అప్లై చేస్తాము రెండు వేల పదహారులో, మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వస్తుందా రాదా అని చెప్పేసి చాలా మంది అయితే అడుగుతూ ఉన్నారు. ఫ్రెండ్స్, మీరు రెండు వేల పదహారులో అప్లై చేశారు కాబట్టి రెండు వేల పదిహేను నుంచి దాదాపు రెండు వేల ఇరవై ఐదు వరకు ఎవరైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లుకు లేదా ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకున్నారో అటువంటి వారందరికీ కూడా తప్పకుండా డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేదా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి తీరతాము అని చెప్పేసి సాక్షాత్తు Telangana housing corporation M D Gautam గారు చెప్పడం జరిగిందనమాట. కాబట్టి ఎవరైతే telangana లో రెండు వేల పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిదిలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇల్లుకు అప్లై చేసుకున్నారో వాళ్ళకు కూడా తప్పకుండా ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అయితే వస్తాయన్నమాట. సో ఎవరు కూడా కంగారు పడాల్సిన పని అయితే లేదు. ఒకవేళ మీరు అప్పుడు అప్లికేషన్ పెట్టుకున్నా కూడా మళ్ళీ ఇప్పుడు కనుక పెట్టుకున్నట్లయితే దాని ప్రాబ్లం అయితే ఏమీ కాదనమాట. సో తప్పకుండా మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే వస్తుంది. సో రెండు అప్లికేషన్లు కూడా ఒకే దాని కింద ప్రభుత్వం తీసుకోవడం జరుగుతుందన్నమాట. కాబట్టి రెండు సార్లు పెట్టిన వాళ్ళు కూడా కంగారు పడాల్సిన పని అయితే లేదు. ఇకపోతే telangana లో చాలా మంది అడుగుతున్న ఇంకొక ముఖ్యమైన క్వశ్చన్ ఏంటంటే, మేము జిహెచ్ఎంసీ పరిధిలో డబుల్ బెడ్ ఇల్లుకు అప్లై చేశాము, మాకు డబుల్ బెడ్ ఇల్లు అనేది లిస్టులో పేరు కూడా వచ్చింది. సో మాకు డబుల్ బెడ్ ఇల్లు ఎప్పుడు పంపిణీ చేస్తారని చెప్పేసి ప్రతిరోజు కూడా చాలా మంది అడుగుతూ ఉన్నారు. ఫ్రెండ్స్, మీరు రీసెంట్గా ఇందిరమ్మ ఇళ్లలో అప్లై చేసుకున్నా లేదంటే రెండు వేల పదహారు పదిహేడు పద్దెనిమిదిలో అప్లై చేసుకున్నా కూడా మీ పేరు అనేది లిస్టులో కనుక ఉన్నట్లయితే, అది కూడా ఇప్పుడు ప్రస్తుతం ఇందిరమ్మ ఇళ్ల లిస్టులో కనుక ఉన్నట్లయితే తప్పకుండా మీకు డబుల్ బెడ్ ఇల్లు అయితే వస్తుంది. అందులో ఎటువంటి డౌట్ అయితే లేదు. సో ఎవరైతే మనకి జిహెచ్ఎంసీ పరిధిలో డబుల్ బెడ్ ఇళ్లకు లేదా ఇందిరమ్మ ఇళ్లకు అప్లై చేసుకున్నారో అటువంటి వారందరికీ కూడా ఒకేసారి డబుల్ బెడ్ ఇళ్ళు అన్నీ కూడా పంపిణీ చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. ఆల్రెడీ telangana లో కానివ్వండి, ముఖ్యంగా జిహెచ్ఎంసీ పరిధిలో డబుల్ బెడ్ ఇళ్ళు ఎక్కడైతే ఉన్నాయో ఆ డబుల్ బెడ్ ఇళ్ళు అన్నీ కూడా ఆల్మోస్ట్ పనులన్నీ కూడా పూర్తి చేసుకొని పంపిణీకి సిద్ధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, నేను జిహెచ్ఎంసీ పరిధిలో డబుల్ బెడ్ ఇళ్ళు ఎక్కడైతే కట్టారో కట్టిన ప్రతి ఒక్క చోటకి కూడా వెళ్ళాను అనమాట. వెళ్ళినప్పుడు నాకు తెలిసింది ఏంటంటే అక్కడ ఉన్న డబుల్ బెడ్ ఇళ్ళ పనులన్నీ కూడా పూర్తయిపోయాయి. ఆల్మోస్ట్ తొంభై శాతం పనులు అనేవి పూర్తయ్యాయి. మిగతా టెన్ పర్సెంట్ అవి కూడా మనకి డబుల్ బెడ్ ఇళ్ళ పక్కన నాలా ఏవైతే ఉంటుందో డ్రైనేజ్ నాలా, అది మాత్రమే పెండింగ్లో ఉన్నాయన్నమాట. సో చాలా డబుల్ బెడ్ ఇళ్ళ దగ్గర ఈ నాలా అనే డ్రైనేజ్ మాత్రమే పెండింగ్లో ఉన్నాయి. మిగతా పనులు ఏవైతే ఉంటాయో అంటే డబుల్ బెడ్ ఇంటికి సంబంధించిన పనులు అవన్నీ కూడా పూర్తయిపోయాయి. సో పంపిణీ చేయడమే లేటు. ఈ జూలై నెలలోనే మనకి telangana లో ఉన్న డబుల్ బెడ్ ఇళ్ళు అన్నీ కూడా పంపిణీ చేసే అవకాశం అయితే ఉంటుంది. సో వీలైనంత వరకు ఈ జూన్ నెలలోనే పంపిణీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తూ ఉంది. ఇన్ కేస్ జూన్ నెలలో పంపిణీ చేయడం కుదరకపోతే జూలైలో తప్పకుండా పంపిణీ చేస్తారు. ఫ్రెండ్స్, జిహెచ్ఎంసీ పరిధిలో ఇందిరమ్మ ఇళ్లకు అప్లై చేసిన వాళ్ళలో చాలా మంది ఇంకొక ప్రాబ్లంని కూడా ఫేస్ చేస్తూ ఉన్నారు. సో ఎవరైతే telangana లో కానివ్వండి, జిహెచ్ఎంసీ పరిధిలో కానివ్వండి ఇందిరమ్మ ఇళ్లకు అప్లై చేసుకున్నారో అటువంటి వాళ్ళలో చాలా మందికి ఎల్ టూలో రావాల్సిన పేరు అనేది ఎల్ వన్ లేదా ఎల్ త్రీలో వచ్చింది. ఇలా వచ్చినప్పుడు మీరు హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కంప్లైంట్ అనేది ఇవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట. మీరు నేరుగా అక్కడికి వెళ్ళి కంప్లైంట్ అనేది ఇవ్వాల్సిన పని అయితే లేదు. ఏదైతే మీకు ప్రజావాణి ఉందో ప్రజావాణిలో మీరు కంప్లైంట్ కనుక ఇచ్చినట్లయితే ఒక వారం పది రోజుల్లోపే మీ పేరు అనేది మళ్ళీ మీరు ఏ లిస్టులో కావాలనుకుంటున్నారో ఆ లిస్టులోకి రావడం జరుగుతుందన్నమాట.
ఫ్రెండ్స్, ఈ ప్రజావాణి అనేది ప్రతి మంగళవారం మరియు శుక్రవారాలు పనిచేస్తూ ఉంటుందన్నమాట. సో ఈ ప్రజావాణి దగ్గరికి telangana లో ఉన్న అన్ని జిల్లాల కలెక్టర్లు కూడా రావడం జరుగుతుంది. వచ్చి ప్రజల కంప్లైంట్స్ అన్ని కూడా తీసుకోవడం జరుగుతుందన్నమాట. ఓన్లీ హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి సంబంధించిన కంప్లైంట్సే కాదు, సో మీకు ఉచిత కరెంటు రాకపోయినా సరే మీరు ప్రజావాణిలో కంప్లైంట్ కనుక ఇచ్చినట్లయితే వెంటనే మీకు ఉచిత కరెంట్ అనేది వచ్చేటట్లు వాళ్ళు చేస్తారనమాట. ఎందుకంటే కలెక్టర్లు అందరూ కూడా అక్కడే ఉంటారు కాబట్టి వెంటనే మీ పని అయితే అయిపోతుంది. సో ఎవరి పేరైతే మనకి ఎల్ టూ లిస్ట్లో రావాల్సి ఉండి ఎల్ వన్ లేదా ఎల్ త్రీలో వచ్చిందో అటువంటి వాళ్ళు నేరుగా ఈ ప్రజావాణిలోకి వెళ్ళి కంప్లైంట్ అయితే ఇవ్వండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే చాలా మందికి ఈ ప్రజావాణి ఎక్కడుందో తెలియదు అనమాట. ప్రజావాణి అనేది హైదరాబాద్లోని పంజాగుట్ట పక్కనే ఉంటుంది. సో పంజాగుట్ట వరకు మీరు వెళ్ళినట్లయితే అక్కడ నుంచి ఆటోలో ఈజీగా ప్రజావాణికి అయితే చేరుకోవచ్చు. ఇకపోతే జిహెచ్ఎంసీ పరిధిలో ఎవరైతే ఎల్ టూ లిస్ట్లో ఉన్నారో అటువంటి వాళ్ళు కూడా కొన్ని ప్రశ్నలు అయితే అడుగుతూ ఉన్నారనమాట. మేము ఎల్ టూ లిస్ట్లో ఉన్నాము, మాకు డబుల్ బెడ్ ఇల్లు ఎప్పుడు ఇస్తారని చెప్పేసి వాళ్ళు అడుగుతూ ఉన్నారనమాట. ఫ్రెండ్స్, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో మొత్తము దాదాపు ఎనభై రెండు వేల డబుల్ బెడ్ ఇల్లు రెడీగా ఉన్నాయన్నమాట. మరొక ఎనభై వేల డబుల్ బెడ్ ఇల్లు కూడా ప్రస్తుతం నిర్మాణంలో ఉన్నాయి. అది కూడా ఒక టెన్ పర్సెంట్ పనులు మాత్రమే పెండింగ్లో ఉన్నాయన్నమాట. ఈ మొత్తం అన్నీ కూడా పూర్తయినాక మొత్తం అన్నీ కూడా ఒకేసారి గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో డబుల్ బెడ్ ఇళ్ళు అన్నీ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. సో ఎవరైతే ఎల్ టూ లిస్ట్లో ఉన్నారో అటువంటి వారికి వారి యొక్క వార్డ్ ఆఫీస్కి పిలిచి డబుల్ బెడ్ ఇల్లు ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో మీరు ఎక్కడైతే డబుల్ బెడ్ ఇంటికి అదేనంటే ఇందిరమ్మ ఇంటికి అప్లై చేసుకున్నారో అక్కడికి పిలిచి మీకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తారనమాట. సో ఎవరు కూడా కంగారు పడాల్సిన పని అయితే లేదు. ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసిన వాళ్ళలో ఇంకొంతమంది ఏం అడుగుతున్నారంటే, మేము ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసేటప్పుడు ఇచ్చిన అడ్రస్లో ప్రస్తుతం మేము ఉండడం లేదు, సో ఇప్పుడు మేము ఏం చేయాలని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఇలా మీరు ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసేటప్పుడు ఒక అడ్రస్ ఇచ్చి ప్రస్తుతం ఆ అడ్రస్లో కనుక మీరు లేనట్లయితే వెంటనే మీరు ప్రజావాణిలో కంప్లైంట్ ఇవ్వండి. సో అక్కడే మీకు ఏ జిల్లాకు సంబంధించారో ఆ జిల్లా యొక్క కలెక్టర్ అనేది ఉంటారు కాబట్టి వారే మీ సమస్యను పరిష్కారం చేయడం జరుగుతుందన్నమాట. సో ఎవరు కూడా కంగారు పడాల్సిన పని అయితే లేదు. చాలా మంది ప్రస్తుతం ఏ అడ్రస్ అయితే ఇచ్చారో ఆ అడ్రస్లో ఉండడం లేదనమాట. సో ఇందిరమ్మ ఇల్లుకు ఇచ్చిన అడ్రస్లోనే ఉండాలని రూల్ అయితే లేదు కదా. telangana లో చాలా మంది అద్దె ఇళ్లలో ఉండేవాళ్ళు ఇందిరమ్మ ఇళ్లకు అప్లై చేసుకున్నారు. సో అటువంటి వాళ్ళందరూ కూడా అదే అద్దె ఇళ్లలో ఉండాలన్న రూల్ కూడా లేదు. సో ఎవరైతే అద్దె ఇళ్లలో ఉంటూ ఇల్లు అనేది మారారో అటువంటి వాళ్ళు తప్పకుండా ఈ ప్రజావాణికి వెళ్ళి కంప్లైంట్ అయితే ఇవ్వండి.
ఫ్రెండ్స్, ఇకపోతే డబుల్ బెడ్ ఇళ్ల విషయానికి కనుక వచ్చినట్లయితే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో మొత్తం నాలుగు జిల్లాలు అయితే ఉన్నాయి. సో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా, రంగారెడ్డి జిల్లా, హైదరాబాద్ జిల్లా, అలాగే దాంతోపాటు గ్రేటర్ హైదరాబాద్కి ఆనుకొని ఉన్న సంగారెడ్డి జిల్లా. ఈ నాలుగు జిల్లాల్లో కూడా భారీగా డబుల్ బెడ్ ఇళ్ళు కట్టింది ప్రభుత్వం. ముఖ్యంగా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఏదైతే ఉంటుందో అందులోనే దాదాపు ఎనభై వేల డబుల్ బెడ్ ఇళ్ళు రెడీగా ఉన్నాయన్నమాట. సో ఎవరైతే మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ఎల్ టూ లిస్ట్లో ఉంటారో అటువంటి వాళ్ళందరికీ కూడా తొందరలోనే డబుల్ బెడ్ ఇళ్ళు అన్నీ కూడా పంపిణీ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఎవరైతే ఎల్ టూ లిస్ట్లో ఉన్నారో అటువంటి వాళ్ళలో కూడా కొంతమందికి ప్రభుత్వం ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలని చెప్పేసి కూడా నిర్ణయించిందనమాట. ఎవరైతే telangana లో కానివ్వండి, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కానివ్వండి, ఎల్ టూ లిస్ట్లో ఉన్న దివ్యాంగులు ఉంటారో అటువంటి వారికి, అలాగే వారితో పాటు వితంతువులు ఉంటారు అటువంటి వారికి కూడా ఫస్ట్ లిస్ట్లోనే డబుల్ బెడ్ ఇళ్ళు ఇవ్వాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. ఫ్రెండ్స్, ఈ డబుల్ బెడ్ ఇళ్లకు సంబంధించి కానీ లేదంటే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కానీ ఇంకా మీకు ఏదైనా డౌట్స్ కనుక ఉన్నట్లయితే తప్పకుండా కింద కామెంట్ అయితే చేయండి. మీ కామెంట్కు నేను తప్పకుండా రిప్లై చేస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి.